మనకి ఇప్పుడు ఐదో తారీఖు ఆరో తారీఖున నిమజ్జనాలు ఉండడం వల్ల ఇక్కడ గోదావరిలో మన రాయపట్నం చూడడం జరిగింది. సో అందుకని ఈరోజు ఇక్కడ మెయిన్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ చేస్తాం, చూడడానికి వచ్చినాము. సో అరౌండ్ వన్ ట్వంటీ వరకు ఈ పాయింట్లో ఇక్కడ ఉన్న ఈ ఘాట్ దగ్గర మనకి నిమజ్జనం చేయబోతూ ఉన్నారు. సో దీనికి సంబంధించి అరేంజ్మెంట్స్ లాస్ట్ టైం కన్నా మనకి గోదావరి ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల ఆ, మనకి కొన్ని ఇబ్బందులు అవి ఉన్నాయి. సో దానివల్ల కొద్దిగా కొన్ని చెట్లు గట్ట కట్ చేసి కొన్ని కొత్త మన మొరం గట్ట ఫిల్ చేయించి కొద్దిగా అరేంజ్మెంట్స్ లాస్ట్ టైంకి ఈ టైంకి మారుతూ ఉన్నాయి. సో అందుకని దగ్గర నుంచి చూడడానికి వచ్చాము. I think by today evening or tomorrow arrangements అన్ని కూడా ఇన్ ప్లేస్లో ఉంటాయి. అరౌండ్ ఒక వన్ ట్వంటీ మనకి స్టాచ్యూస్ ఇక్కడ మనం నిమజ్జనం చేయబోతాం. వాళ్ళకి వచ్చేటప్పుడు జాగ్రత్తలు తీసుకోమని చెప్తా ఉంటాం. చాలా మందికి ఏంటంటే విగ్రహాలు పెద్ద హైట్లో ఉండడం వల్ల కరెంట్ పోల్స్ ఇవన్నీ కూడా మనకు ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ వాళ్ళందరినీ కూడా మేము అలర్ట్ చేసి పెట్టాము. ఆ టైంకి ఈ ఆ ఊరేగింపు టైం పవర్ ఆఫ్ చేసి ఉంటాము. బట్ ఆ టైంలో విగ్రహాలు గట్ట మనకి పవర్స్ వైర్లు గట్ట తగిలేటట్టుగా అలా ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండమని వీళ్ళందరికీ కూడా చెప్తాం.